Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం.
మీడియా మిత్రులకు నమస్కారము. మేము చెర్లోపల్లి గ్రామ వాస్తలు వాస్తవ్యులము. ఇక్కడ మాకున్నటువంటి సమస్య ఏంటంటే రెండు వందల ఆరు సర్వే నెంబర్ రోడ్డు పుదుపట్ల చెర్లోపల్లి జంక్షన్ నుంచి పేరూరు వరకు నేషనల్ హైవే సెవెంటీ వన్ ఇందులో ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయని మేము రెండు వేల ప పదహైదులోనే లాయర్ల ద్వారా కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. తుడా వారికి, తర్వాత ఆర్అండ్బి వాళ్ళకి, కడప, అనంతపూర్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకి ఇవ్వడం జరిగింది. అయితే వారు ఏమి ఇచ్చినారంటే, మేము మీ గృహాల ముంద చూసాము, ఆడేమి జరగలేదు, ఒకవేళ ఏదైనా ఉంటే మీరు సదరు పంచాయతీ వారికి విన్నవించుకోవాల్సిందిగా మాకు రిప్లై కూడా ఇచ్చి ఉన్నారు. అయితే అప్పటి నుంచి కూడా ఎంక్రోచ్మెంట్స్ జరుగుతూనే ఉన్నాయి, కానీ ఏమి ఎవరు దీని గురించి పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు చెర్లోపల్లిలో ఆరు రోడ్లు జంక్షన్ ఏర్పడింది. ఇందులో శ్రీనివాస మంగాపురం రోడ్డు వెడల్పు చేసి ఉన్నారు. అదేవిధంగా జూ రోడ్డు కూడా అలిపిరి వరకు విస్తరించి బ్రహ్మాండంగా నాలుగు వరుసల రోడ్డు ఏర్పడింది. అదే జంక్షన్ నుంచి ఇక్కడ వకుళామాత వరకు అంటే వన్ ఫిఫ్టీ రోడ్డు హైవే వరకు కూడా విస్తరణ చేసి ఉన్నారు.
రోడ్డు
నాలుగు వరుసలు వెరసి ఇక్కడి నుంచి అంటే చెర్లోపల్లి జంక్షన్ నుంచి ఇక్కడ పేరూరు వరకు, తుమ్మలగుంట వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
తుమ్మలగుంట దాకా తీసుకోలేదు తీసుకోలేదు
ఫలితంగా రోడ్డుకి ఇరువైపులా దేవాలయాలు నిర్మించుకోవడము, వాటి పక్కన అంగుళ్ళు పెట్టుకోవడము, వాటి పక్కన నివాసాలు ఏర్పాటు చేసుకోవడము, అంగుళ్ళు ఇవన్నీ పెట్టారు.
షాపు షాపు
ఫలితంగా ఏమైందంటే ఆ రోడ్డు బాగా నేరో అయిపోయింది. ఆ షాపుల ముందర వెహికల్స్ పెడతారు.
వెహికల్స్
ఆ వెహికల్స్ తప్పించుకొని వచ్చేదానికి లా బస్సులు వచ్చేదానికి కూడా ఇబ్బందిగా ఉంది తరచూ.
ట్రాఫిక్ ట్రాఫిక్ బంద్ అయిపోతుంది.
పైగా ఇక్కడ చెర్లోపల్లి దగ్గర ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఒక రాగిమను, అక్కడ నాగాలమ్మ దేవాలయాలు కూడా ఏర్పడున్నారు. ఇక్కడ దేవాలయం దగ్గర ఏదన్నా పూజ పునస్కారాలు జరిగినప్పుడు, ప్రత్యేకమైన ఉత్సవాలప్పుడు ఏమవుతున్నదంటే అక్కడ వాహనాల సేవలు జరుగుతూ ఉంటాయి. ఇటువైపు సింగిల్ రోడ్లో వదులుతారు. అప్పుడు ట్రాఫిక్ ఎక్కడి వరకు అంటే పేరూరు వరకు ఆగిపోతుంది. మొన్న వర్షం పడినప్పుడు ఏడు గంటల కాడ ఇక్కడ రెండు రెండు గంటల సేపు ట్రాఫిక్ జామ్ అయింది. ఈ నాలుగు రోడ్లు కలిసి అటు జూ వరకు, అటు శ్రీనివాస మంగాపురం వైపు, ఇటు పేరూరు వరకు కూడా బంద్ అయిపోయింది, జామ్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
పేర్లు కాడ నుంచి చెల్లోపల చెల్లోపల దాకా బంద్ ట్రాఫిక్ ట్రాఫిక్
వీటన్ని దృష్ట్యా నేను చెప్పేది ఏమంటే, ఈ రోడ్డును ఇది మాత్రమే వెడల్పు చేయడం జరగాలని కోరుతున్నాము.
వంద అడుగులు వంద అడుగులు చేయలేను.
మేము ఎన్నిసార్లు విన్నవించినా కూడా జరగలేదు. శ్రీరాములు నాయుడు అనేటువంటి ఆయన ప్రస్తుత సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ద్వారా అనుమతి తీసుకొని ఆ సదరు ఆర్డర్స్ని కలెక్టర్ గారికి, తర్వాత తహసీల్దార్ గారికి, ఇంజనీర్లకు ఇద్దరికి కూడా సమర్పించడం జరిగింది.
తహసీల్దార్ డిఈకి జరిగింది.
అయినా ఎటువంటి ఫలితం లేదు.
లేదు లేదు.
కాబట్టి నేను, శ్రీరాములు నాయుడు మేమిద్దరము దీని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా పై అధికారులను విన్నవించుకుంటున్నాము. సంబంధిత అధికారులు దీని గురించి చర్య తీసుకొని ఇక్కడ రోడ్డు విస్తరణ చేయాలని, ప్రమాదాలు నివారించాలని నమస్కరించి తెలియజేస్తున్నాను.
చేయాలి. లైట్ లైట్లు వేయాలి, చేసుకుంటాం.
కొంచెం గుడి ఇది రెండు పడాల,
ఓకే ఓకే.
ఇది ముందుకు వస్తే ఇక్కడ కంజెస్టెడ్ అయిపోతున్నది కదా.
అవును, మ్యాటర్ బలంగా ఉండాలి సార్.
లేక ఏ విధంగా ర్యాంపులు వేసుకొచ్చేది
ఓకే పదాం, ఇది చూపించేసి సార్.
ఈ దీన్ని ఏ విధంగా అయితే జంక్షన్కు కర్ర ఉండాలి, రాగిమాను దేవుళ్ళు అడ్డం ఉన్నాయి.
అవును, రండి సార్, పదం రండి. నేను చెప్పినట్లే యాంగిల్.